ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్యనిర్మల గోవింద, నిలమేఘ శ్యామ గోవింద గోవింద గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద. మాకు మా అమ్మగారు ఊళ్ళో దగ్గరలో పిట్లారు చెరువు అని ఒక ఊరుంది. ఆ ఊరు పేరు అలాగే పిలుస్తారు అనుకుంటాను. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అక్కడ స్వయంభూగా పాదాలు అయితే వెలిసాయండి. ఆ గుడి కూడా ఈ మధ్యకాలంలో చాలా డెవలప్ అయింది. నేను కూడా వెళ్ళి స్వామివారి మా నాన్నగారికి ఆరోగ్యం బాగున్నప్పుడు ఒకసారి అనుకున్నానమాట, వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి అనుకున్నాను, వెళ్ళాను అనమాట. ఈ శనివారం అయితే ఖచ్చితంగా ఏదో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలనిపిస్తుంటుంది. వీలైనంతలో స్వామివారి గుడికి అయితే వెళ్తాను. ఈ రోజుతో ఇదే వీడియో అండి. నా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.